Hi hello friends, welcome to my channel Vijay Honey vlogs. Friends అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని చెప్పి ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు బాబా టెంపుల్కి వెళ్తున్నాను. బాబా టెంపుల్ దగ్గర నుండి ఒక గృహప్రవేశం ఫంక్షన్కి కూడా వెళ్తున్నాను అనమాట. ఫంక్షన్కి అయితే ఇలా రెడీ అయిపోయాను. చాలా రోజుల తర్వాత ఒక వాచ్ అయితే పెట్టాను, చాలా సంవత్సరాల తర్వాత. ఎలా ఉంది చూపిస్తాను ఆగండి. ఇదిగోండి ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత వాచ్ అయితే పెట్టుకున్నాను. ఎలా ఉందో చూసి చెప్పండి, నా హ్యాండ్కి సెట్ అయిందో లేదో. చాలా సంవత్సరాల తర్వాతకైతే ఈ వాచ్ అయితే పెట్టుకున్నాను అనమాట. ఈ మధ్య అసలు వాచెస్ ఈ కూడా పెట్టలేదు. ఇంకా ఈ వాచ్ అయితే చాలా బాగుంది కదా, నాకైతే భలే నచ్చిందండి. చా అసలు కాలేజీలో చదువుకున్నప్పుడు పెట్టుకునేదాన్ని, తర్వాత ఇన్నాళ్ళకి మళ్ళీ వాచ్ పెట్టుకున్నాను. బాగుంది కదా. వెళ్తాను ఫస్ట్ బాబా టెంపుల్కి వెళ్ళిన తర్వాత ఫంక్షన్కి అయితే వెళ్తాను. అక్కడ ఏదైనా వీలైతే ఇల్లు చూపిస్తాను. నేను వెళ్ళే ఫంక్షన్ వచ్చేసి గృహప్రవేశం అనమాట. మీకు వీలైతే అక్కడ వాళ్ళ హౌస్ కూడా చూపిస్తాను, ఎలా ఉంది ఏంటి అనేది కుదిరితే చూపిస్తాను. లేదంటే బాబా టెంపుల్కి వెళ్ళి గృహప్రవేశానికి అయితే వెళ్తాను. నేను ఇంటికి వచ్చిన తర్వాత కబోర్డ్ మొత్తం క్లీన్ చేశాను కదా, దాన్ని మొత్తం సర్దాలి, చాలా పని ఉంది. ఇంకా చూసారు కదా, ఇవన్నీ ఉన్నాయి, ఇవన్నీ క్లీన్ చేయాలి, అవన్నీ పడేయాలి, చాలా పని ఉందండి. అవన్నీ కూడా నాకు పనికిరాని బట్టలు ఉంటాయి కదా, అవి తీసి మొత్తం పడేయాలి. ఆ బుక్స్ అన్నీ కూడా దేనికి దానికి తీయాలి అనమాట. చూసారా, నేను నైట్ అంతా కూర్చొని సామానం తోమేశాను. ఇంకా నాకు ఈ దివాణం మీద చాలా బట్టలు ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా క్లీన్ చేయాలి, తర్వాత ఇవి కూడా క్లీన్ చేయాలి, ఆ బట్టలు సర్దాలి, చాలా పని ఉంది. వచ్చిన తర్వాత రేపు శ్రావణ శుక్రవారం కదా, ఇంకా మొత్తం నీట్గా చేసుకురావాలన్నమాట.
ఇంకా బాబా టెంపుల్కి అయితే వచ్చేసాను. నాకు బాబా టెంపుల్ అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. నేను ఏ టెంపుల్కి వెళ్ళినా అంత ఫ్రీగా అయితే ఉండలేను. ఎందుకో నాకు అదొక రకమైన భయం, ఇంకా ఏదోలా అనిపిస్తుంది. కానీ టెంపుల్లో అయితే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఈరోజు బాబాకి అయితే బంగారపు కంచంలో అయితే భోజనం పెట్టారు. అదేవిధంగా బంగారపు గ్లాస్తో నీళ్లు తాగించారనమాట.
చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. బంగారపు కంచాన్ని, బంగారపు గ్లాస్ని నేను ఎప్పుడూ చూడలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట చూడడం. కొంచెం హ్యాపీగా అనిపించింది. తర్వాత బంగారపు కిరీటం అండి అది వచ్చేసి. ఇంకా అది కూడా అంత పెద్ద బంగారపు కిరీటాన్ని చూడడం కూడా ఇదే ఫస్ట్ టైము. చాలా బాగా అనిపించింది, అందుకని వీడియో తీసాను. నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు కదా అలాంటివి చూడనివి. ఇంకా చిన్న వీడియో క్లిప్ అయితే తీసాను. ఇంకా టెంపుల్లో దర్శనం అయిపోయిన తర్వాత మామూలుగా అయితే టెంపుల్లోనే భోజనాలు పెడతారనమాట. ఇంక ఈరోజు నాకు గృహప్రవేశం అయితే ఉంది కదా, అక్కడికైతే వెళ్తున్నాను. ఇంకా ఫంక్షన్ దగ్గరికి వెళ్ళడానికి అయితే గిఫ్ట్ తీసుకోవడానికి అయితే వచ్చానండి. నేను తరచుగా ఇక్కడే గిఫ్ట్లు అయితే తీసుకుంటాను. ఏ ఫంక్షన్ అయినా లేకపోతే ఏదైనా అకేషన్ ఏదైనా చేయాలి అన్నా డెకరేషన్ ఐటమ్స్ అవన్నీ కూడా ఈ షాప్లోనే తీసుకుంటాను. నాకు బాగా అలవాటు అనమాట. అంకుల్ బాగా మంచిగా ఇస్తారు. ఇంకా నాకైతే ఈ బాబా ఫోటో అయితే చాలా బాగా నచ్చిందండి. తర్వాత కొన్ని ఫోటో ఫ్రేమ్స్ చూపించారు కానీ నాకు అంతగా నచ్చలేదు. ఈ బాబా ఫోటో అయితే బాగా నచ్చింది. ఇదైతే లైటింగ్ వెలుగుతుందనమాట, చాలా బాగుంది. మీకు విషయం చెప్తున్నా అండి, నాకు బాబా అంటే చాలా ఇష్టం. కానీ బాబా ఫోటో కానీ బాబా విగ్రహం కానీ మా ఇంట్లో చిన్నది కూడా లేదండి. కానీ నా చేతుల మీదుగా ఈరోజు వేరే వాళ్ళకైతే ఈ ఫోటో ఫ్రేమ్ని అయితే ఇస్తున్నాను. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. అన్నట్టు ఈ ఫోటో ఫ్రేమ్ కాస్ట్ ఎంత ఉంటుందో మీరు చెప్పగలరా అండి? నేనైతే ఎక్కువ కొన్నానో తక్కువ కొన్నానో తెలియదు కానీ మీరు కామెంట్లో ఎంత ఉంటుందో చెప్పండి, దాన్ని బట్టి నేను చెప్తాను కుదిరితే నెక్స్ట్ వీడియోలో. ఇంతకీ నేను గృహప్రవేశానికి ఎవరింటికి వెళ్తున్నాను అంటే మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానండి. మా హస్బెండ్ ఇండియాలో లేకపోయినా కానీ తను చాలా ప్రేమతో అయితే పిలిచాడనమాట. పిలిచినందుకైనా వెళ్ళాలని చెప్పి అయితే నాకు ఇల్లు తెలియకపోయినా వెతుక్కొని అయితే వెళ్ళాను. ఇంకా ఎలాగైతే వచ్చేసానండి. చాలా అంటే చాలా బాగుంది వాళ్ళ ఇల్లు అయితే. ఇంకా సత్యనారాయణ స్వామి నోము పూజ ఇవన్నీ కూడా బుధవారం నైట్ అయితే అయిపోయిందనమాట. ఇంకా గురువారం రోజునైతే వీళ్ళు కొంచెం నోము చేసుకొని ఇలాగా ఫంక్షన్ కింద అయితే చేసుకున్నారు. నాకైతే ఈ ఫంక్షన్కి వెళ్ళడానికి చాలా భయం వేసిందనమాట. ఎందుకంటే నేను ఒక్కదాన్నే వెళ్ళాలి, నాకు ఇల్లు కూడా తెలీదు. తర్వాత మా హస్బెండ్ కూడా లేరు కదా, ఎలా రిసీవ్ చేసుకుంటారో ఏంటో అని చెప్పి చాలా భయం వేసింది. కానీ చాలా బాగా రిసీవ్ చేసుకున్నారనమాట. ఇంతకు ముందు వీడియోలో కూడా వీళ్ళు మీరు చూసే ఉంటారు. వీళ్ళ పాప ట్వంటీ వన్ డేస్కి ఉయ్యాల వేస్తారు కదా, అప్పుడైతే వెళ్ళామన్నమాట. అప్పుడు చూపించాను వీళ్ళని మీకు. ఆ వీడియో చాలా ప్రీవియస్లో ఉంటుందన్నమాట. ఇంకా ఇల్లు అయితే చాలా బాగుందండి. చక్కగా ఒక కిచెను, చిన్నగా హాలు, టూ బెడ్రూమ్స్ అయితే వచ్చాయి. చాలా బాగుందన్నమాట.
సింపుల్గా అయితే ఉంది. ఇంకా బయట అయితే కొంచెం ప్లేస్ అయితే ఉందన్నమాట. ఇల్లు అయితే చాలా బాగుందండి. ఇంకా నేనైతే భోజనం చేసేసి బయలుదేరిపోయాను. నాకైతే చాలా ఫియర్ ఫియర్గా అయితే అనిపించింది. మా హస్బెండ్ ఉంటే నాకు అంత భయం అనిపించకపోతును. ఒక్కదాన్నే వెళ్ళాను కదా, చాలా భయం అనిపించిందండి. అంటే కొంచెం మనసులో ఏదో ఫీలింగ్ ఉంటుంది కదా. ఇంకా వాళ్ళైతే తాంబూలం ఇచ్చారు, అది తీసుకుని అయితే వచ్చేసాను. మా హస్బెండ్ ఇండియాలో లేకపోయినా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ లాగానే మమ్మల్ని కూడా మంచిగా గృహప్రవేశానికి పిలిచారు కదా, చాలా హ్యాపీగా అనిపించిందండి. తను ఎలా పిలిచాడో మేము కూడా అలాగే అటెండ్ అయ్యామన్నమాట. తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇంకా ఈరోజైతే షాపింగ్ కూడా చేశాను కొంచెం, ఎందుకంటే మార్నింగ్ శ్రావణ శుక్రవారం కదా, అందుకని పూజ కోసం అయితే పువ్వులు తీసుకున్నాను. తర్వాత అరటిపళ్ళు కూడా తీసుకున్నాను అనమాట. ఇంకా పువ్వులు ఇవన్నీ తీసి విడిగా ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా మార్నింగ్ పూజకి అయితే మొత్తం అన్నీ రెడీ చేసుకోవాలి కదా. మా హనీ కోసం అయితే కొన్ని స్నాక్స్ అయితే తీసుకున్నానండి. ఇది వచ్చేసి ప్యాకెట్ ట్వంటీ రూపీస్ అనమాట. చాలా బాగున్నాయి, నేను టేస్ట్ చూసా తీసుకున్నాను, భలే అనిపించినాయి. ఈ రోజంతా చాలా బిజీ బిజీగా అయితే గడిచిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. రేపు మొదటి శ్రావణ శుక్రవారం కదండి, అందుకని ఇంత హడావిడిగా అయితే ఉంటుంది. ఇంకా మా హనీ కోసం అయితే ఒక స్లేట్ అయితే తీసుకున్నాను. చాలా స్లేట్లు తీసుకుంటున్నానండి, అవన్నీ కూడా త్వరగా పోతున్నాయి అన్నమాట. అందుకని ఈసారి ఇలా ఈ టైప్లో తీసుకున్నాను. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత నా పని అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. మొత్తం అన్నీ కూడా సర్దేసుకున్నాను. ఇంకా బుక్స్ అవన్నీ పనిచేయని ఉంటే అవన్నీ ముగ్గు వస్తే తనకేసేసి ముగ్గు తీసుకున్నాను అనమాట. తర్వాత ఇల్లు అయితే మాఫ్ పెట్టుకొచ్చాను. మీకు చూపించడం ఇలా చూపిస్తున్నాను కదండి. నాకు ఇదంతా కూడా చాలా అంటే చాలా టైం పట్టేసింది. ఎంత టైం తీసుకున్నాను అంటే అదేంటో కానీ ఏదైనా పని చేద్దాము అనుకుంటే ఇంకా నాకు ఎక్స్ట్రా పనులు అయితే వస్తాయన్నమాట. అవి ఇవి కంప్లీట్ చేసుకునేప్పటికీ తల ప్రాణం తోక్కొస్తుందండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. నచ్చితేనే లైక్ చేయండి, లేదంటే వద్దు. మీకు నచ్చేంత వరకు నేనైతే వీడియోస్ చేస్తూనే ఉంటాను. వీడియోస్ చేద్దాము అనేప్పటికీ నాకు చాలా పనులు అయితే ఇలా వచ్చి పడిపోతున్నాయి, ఏం చేయనండి. ఇంకా ఈ రోజైతే నా పనులు మొత్తం కంప్లీట్ అయిపోయినాయండి. ఇంకా రేపు మార్నింగ్ ఫ్రెష్గా లేచి పూజ అయితే చేసుకోవాలి. ఇంకా మెట్లు అవన్నీ కూడా కడిగేసి ముగ్గు అయితే పెట్టేశాను. మార్నింగ్ నాకు ఇంకా ఆ పని కూడా ఉండదు. ఇంకా వెంటనే లేచి పూజ అయితే చేసుకుంటాను. ఇంకా ఈ రోజుకైతే ఇదే వీడియోనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ అందరినీ కలుసుకుంటాను. వీడియోని స్కిప్ చేయకుండా చూసిన వాళ్ళందరికీ కూడా thank you so much అండి. Thank you so much.